J T V, Voice of Jaggayyapeta.
జగ్గయ్యపేటలో ప్రథమ ప్రాంతీయ ఛానల్ను శుక్రవారం తాత్వికులు శ్రీ గాయత్రి ఆశ్రమం వ్యవస్థాపకులు శివశ్రీ చట్టం లక్ష్మీ నరసింహ శాస్త్రి చేతుల మీదుగా ప్రారంభించారు. ఆయన ఛానల్ లోగోను ఆవిష్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ శాస్త్రి ఈ ఛానల్ ద్వారా ప్రజలకు మంచి జరగాలని, సామాజిక, రాజకీయ, ఆధ్యాత్మిక, ఆర్థిక సర్వతోముఖాభివృద్ధికి బాటలు వేయాలని ఆకాంక్షించి ఛానల్ సీఎండీ కరిసె మధును ఆశీర్వదించారు. జగ్గయ్యపేట ప్రాంతం ఎంతో చైతన్యవంతమైందని, ప్రజలను చైతన్యపరచడానికి ఈ ఛానల్ ఒక ఆయుధంలా ఉండాలని, ప్రజల చేతుల్లో పాశుపత అస్త్రంగా మారాలని ఆయన ఆకాంక్షించారు. జగ్గయ్యపేటలో J T V voice of Jaggayyapeta media channel C M D Karise Madhu మాట్లాడుతూ, జగ్గయ్యపేట నియోజకవర్గంలో జరిగే వార్తలు, విశేషాలను నిష్పక్షపాతంగా త్వరితగతిన తెలియజేయాలనే ఉద్దేశంతో నియోజకవర్గ ప్రజలకు సామాజిక, రాజకీయ, ఆర్థిక పరిణామాలపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేశానని, ఛానల్ ద్వారా నియోజకవర్గంలో కొత్త విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని చెప్పారు. నియోజకవర్గంలో ప్రభుత్వ విధానాలను, నాయకుల పనితీరును సమాచారం అందించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాకరపర్తి రమేష్, ఏపీ ఎంపీ అధ్యక్షులు మెడికల శ్రీనివాసరావు, ఏపీ ఎంపీఏ జిల్లా పీఆర్ఓ దేవరకొండ సీను, సోమేశ్వరరావు, రంగా తదితరులు పాల్గొన్నారు.
భ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా ఋషికేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం. శ్రీ విజయ గణపతి స్వామి వారి ఆశీస్సులతో నూతనంగా మొదలైన జేటీవీకి, భక్తాలకు ఇచ్చిన జేటీవీకి, అలాగే జేటీవీ యాజమాన్యానికి, జేటీవీ ప్రజలకు, వీక్షకులకు కూడా శుభాశీస్సులు చెబుతూ, అలాగే ఇక్కడ శ్రీ కామాక్షి సమేత పంచముఖ అమృతలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఈ జేటీవీ దిగ్విజయంగా ముందుకు సాగాలని కోరుకుంటూ ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. హరి ఓం తత్సత్.
జగ్గయ్యపేట ఛానల్ ప్రారంభించారు, చాలా సంతోషం. ముఖ్యంగా మన జగ్గయ్యపేట చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేటువంటి ఆధ్యాత్మిక, రాజకీయ మరియు సామాజిక అన్ని రకాలైనటువంటి విషయాలని, విశేషాలని ప్రజలకి అందుబాటులో ఉండి వాటిని అన్ని రకాలుగా చైతన్యపరిచేటట్టుగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ వారి యొక్క ప్రజల మన్ననల్ని పొందాలి, ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలి ఈ ఛానల్ అనేటువంటి విధానంగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా భగవంతుడి యొక్క ఆశీర్వచనం ఎప్పుడు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు కొర్రపాటి రామకోటి, మాది గురజాల. నూతనంగా ప్రారంభిస్తున్న జేటీవీ న్యూస్కి స్వాగతం, ధన్యవాదములు.